ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. నవంబర్ పదిహేను శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడు వచనం. క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించుచున్నట్లుగాను ప్రేమయందు వేరుపారి స్థిరపడియుండుడి. వ్యాఖ్యానాంశం: క్రీస్తే మనకు సర్వమయున్నాడా? వ్యాఖ్యానాంశం: క్రీస్తే మనకు సర్వమయున్నాడా? వ్యాఖ్యానం: జీవము గల దేవుని సంఘము ఎడల దేవుని మనస్సులోని తలంపులన్నిటిని గూర్చి ఈ ఎఫెసీ పత్రిక తెలియజేయుచున్నది. అనగా పెంతెకోస్తు దినం మొదలుకొని సంఘము ఎత్తబడ వరకు నిజమైన విశ్వాసులందరి ఎడల దేవుని మనస్సులోని తలంపులన్నిటి గూర్చి ఈ పత్రిక తెలియజేయుచున్నది. దేవుని అద్భుతమైన ప్రణాళికను, మన ఎడల ఆయన చూపిన ఆశ్చర్యకరమైన కృపను అపోస్తలుడు వివరించాడు. ఆయన నామము స్తుతింపబడునుగాక. అందుకే పౌలు తన ప్రార్థనను నిరంతరాయంగా కొనసాగే ఒక ప్రాముఖ్యమైన ఆరాధనా అంశంతో ముగించుచున్నాడు. ఏమనగా ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వచనాల్లో రాయబడినట్లు, దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక, ఆమేన్ అని ముగించాడు. నేటి మన ధ్యాన వచనములో క్రీస్తు అని చెప్పబడిన ఈయన దేవుని అభిషిక్తుడు. ఈయనను గూర్చి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని దేవుడు పలికినట్లు పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనంలో పేతురు రాస్తూ ఉన్నాడు. ఆ సంఘటనకు ప్రత్యక్ష సాక్షులైన వారిలో యోహాను, అతని సహోదరుడైన యాకోబు, వారితో పాటుగా పేతురు కూడా ఉన్నారు అని మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము మొదటి ఎనిమిది వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. వారు ఆ స్వరము విన్నారు, ఆ దృశ్యమును చూచారు. దుష్టుడైన హేరోదు అగ్రిప్పరాజు యాకోబును చంపించిన తర్వాత పేతురును కూడా చంపవలనని పన్నాగం పన్నినట్లు అపోస్తల కార్యగ్రంథం పన్నెండో అధ్యాయం మొదటి మూడు వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. అయితే ప్రభువు ఎంతో ఆశ్చర్యకరంగా పేతురును అతని కుయుక్తి నుండి తప్పించాడు. ఆ తర్వాత పేతురు తన మరణానికి కొద్ది కాలం ముందు ఆ సంఘటనను గురించి ఒక సాక్షిగా తన వివరణ రాయుటకు ప్రేరేపింపబడ్డాడు అని పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పన్నెండు నుంచి పద్దెనిమిది వచనాల్లో మనం చూడగలం. మరొక సాక్షి అయిన యోహాను ప్రభు అయిన యేసు మరణము, పునరుత్థానమును గురించి మాత్రమే కాకుండా ఇంకా ఎన్నో విషయాలు రాశాడు. పేతురు మరియు యోహాను అని ఈ ఇద్దరు సాక్షులు రాసిన గ్రంథాలు ఇప్పటికీ మనము కలిగి ఉన్నాం. మన ప్రభు పరిచర్యను గురించి వారిరువురి సాక్ష్యము ఎంతో విలువైనది.
అట్టి అంకిత భావము మనం కూడా కలిగి ఉండాలని పౌలు ప్రార్థన మనలను ప్రోత్సహిస్తుంది. మన ప్రభు అయిన యేసు విశ్వాసము ద్వారా మన హృదయములలో కేంద్రస్థానముగా నివసించాలని కోరుచున్నాడు. ఆయన గురించి గాని, దేవుని కుటుంబమును గురించి గాని మనం పొందు సమస్తమునకు ఆయనే మూలం. సంఘమునకు ఆయనే పునాది అయి ఉండగా ఆయన మీదనే సంఘము కట్టబడుచున్నది. ప్రస్తుతపు దుష్టకాలము యొక్క ద్వేషము మన చుట్టూ విస్తరించి ఉన్నప్పటికీ ఆయన ప్రేమయందు వేరుపారియుండుట వలన ఈ సంగతులన్నిటినీ గ్రహించి వాటి యందు ఆనందించగలం. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.